అందరికీ నమస్సుమాంజలులు. స్తోత్ర కథనమునకు స్వాగతము. అక్షయ తృతీయ. అక్షయ తృతీయ హిందువులకు చాలా గొప్పనైన రోజు. అక్షయము అంటే క్షయము లేనిది, తరగనిది, ఎప్పటికీ మనకి తృప్తిగా అనుభవించడానికి అందుబాటులో ఉండేది, అంతము అనేది లేనిది. అక్షయ తృతీయ నాడు విష్ణువు ఆరవ అవతారము పరశురాముడుగా అవతరించారు. అందుకే ఈనాడు పరశురామ జయంతి ఉత్సవం కూడా జరుపుకుంటారు. వ్యాసుడు మహాభారత రచనను మొదలుపెట్టి గణేశునికి చెప్పిన రోజు కూడా అక్షయ తృతీయ. గంగ పుడముపై ఉద్భవించిన రోజు కూడా ఇదే. కుబేరుడు ఐశ్వర్యములను ఒసగే దేవుడుగా నియమింపబడిన రోజు కూడా ఇదే. కృష్ణుడు ద్రౌపదికి అక్షయ పాత్రను ఒసగినట్టుగా కుబేరుడు అక్షయ తృతీయ నాడు తనను పూజించిన వారికి ఐశ్వర్యములను అక్షయంగా ఒసగుతాడు. అక్షయ తృతీయ మనకి అన్నం ఒసగే అన్నపూర్ణాదేవి పుట్టినరోజుగా పరిగణిస్తారు. పూరీ జగన్నాథుని ఆలయంలో, సింహాచల నరసింహుని క్షేత్రంలో ఉత్సవాలు ఈరోజు జరుగుతాయి. అయితే అక్షయ తృతీయ రోజు ఏం చేయాలి? మహాలక్ష్మీదేవి ఐశ్వర్యములను ఒసగే దేవి. అక్షయ తృతీయ నాడు లక్ష్మీదేవి ఆరాధన, కుబేర ఆరాధన చేయాలి. అక్షయ తృతీయ నాడు ఏ పుణ్యకార్యం చేసినా ఆ పుణ్యం ఎన్నో ఇంతలు ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి మంచి తీయటి పండ్లను ఇచ్చే మొక్కలను, మంచి పుష్పాలను ఇచ్చే మొక్కలను నాటిన కొన్ని తరాల వారు వారి పంటను అనుభవిస్తారు. ఆ పుణ్యం మీకు లభిస్తుంది. దేవాలయంలో మొక్కలు నాటటము, దేవాలయంలో పూజకు ఉపయోగపడే గంటలు, పంచపాత్రలు మొదలైనవి ఇవ్వవచ్చును. కుటుంబంతో, స్నేహితులతో, బంధువులతో ఆనందంగా ఈరోజు గడిపితే ఇక ఆనందం అక్షయమే. బీదవారికి బట్టలు, చెప్పులు, గొడుగు దానం చేయవచ్చు, అన్నదానం చేయవచ్చు. ఏ దానం అక్షయ తృతీయ నాడు చేసినా అక్షయమైన పుణ్యఫలం మీకు దక్కుతుంది. సత్యనారాయణ పూజ, రుద్రాభిషేకము, లక్ష్మీనారాయణల పూజ మొదలైన పూజలు ఇంట్లో జరుపుకోవాలి. స్తోత్రాలు, జపాలు అక్షయ తృతీయ నాడు చేయడం వలన అక్షయమైన ఫలితం లభిస్తుంది. పితృతర్పణాలు కూడా చేయాలి.
బంగారం కూడా కొనవచ్చు, కానీ బంగారం నగలు కొనటం వల్ల మనకి లాభం కంటే నష్టమే ఎక్కువ. ఎందుకంటే వేస్టేజ్ అని, ట్యాక్స్ అని మీరు వెయ్యి రూపాయలు ఖర్చు పెడితే ఆరు వందల రూపాయల బంగారం మాత్రమే మీకు అందుతుంది. అక్షయ తృతీయ నాడు నష్టపోకూడదు. నష్టం అక్షయమైతే కష్టం. అందుకని ఏదైనా ఎఫ్డి ప్రారంభించండి, లేదా అందరూ స్నేహితులు కలిసి ఏదైనా చిట్టు ప్రారంభించండి. బంగారం కొనాలి అనుకుంటే మేలిమి బంగారం కాయిన్ కొనండి. అక్షయ తృతీయ నాడు మీరు నష్టపోయి బంగారం షాపులకి లాభం చేకూర్చడం అవసరం లేదు. చక్కగా ఇల్లు అలంకరించి, కొత్త బట్టలు కట్టి, నగలు ధరించి, కాళ్లకు పసుపు రాసుకొని, తలలో పూలు ధరించి లక్ష్మీదేవిలా స్త్రీలు తయారై మనస్ఫూర్తిగా పూజా జపం చేసుకొని బంధుమిత్రులతో ఆనందంగా గడిపి ఏదైనా దానం చేసి ఇన్వెస్ట్మెంట్ ఏదైనా ప్లాన్ చేసుకొని అక్షయ తృతీయ దినాన్ని మరపురాని దినంగా మలుచుకొని ప్రతిరోజు అక్షయ తృతీయగా తరగని ఐశ్వర్యాలతో అందరూ ఆనందంగా గడపాలని మీ స్తోత్ర కథనం కోరుకుంటుంది. సర్వే జనా సుఖినో భవంతు.